You very much madam, నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. This is R Lakshmi from Ongole, పెరలక్జిగుడ్డు. నేను ఈ iCare గత 6 నెలల నుంచి వాడుతున్నాను మేడం. నిజంగా ఎక్సలెంట్ రిజల్ట్స్ నా లైఫ్ లో మాత్రం. ఎందుకంటే నేను అంతకుముందు ఫస్ట్ నేను ఐపల్స్ వాడేదాన్ని. తర్వాత నేను కొన్ని పీసీఓడి ప్రాబ్లమ్స్ వల్ల iCare వాడటం జరిగింది. నిజంగా నాకు చాలా మంచి రిజల్ట్స్ వచ్చినాయి. మంత్లీ టైంలో ఓవర్ బ్లీడింగ్ ఆపడం కానీ, అలాగే నాకు చాలా సంవత్సరాల నుంచి థైరాయిడ్ ప్రాబ్లం ఉంది. ఎప్పుడు చూసినా కూడా 8.10 అలా ఉండేది. 150 టాబ్లెట్ మాత్రం కంటిన్యూగా వాడుతూ ఉండేదండి కొన్ని సంవత్సరాల నుంచి. తర్వాత iCare use చేసిన తర్వాత నిజంగా నేను హాస్పిటల్కి వెళ్తే నార్మల్ రిపోర్ట్ వచ్చింది. నేను ఆశ్చర్యపోయాను, నిజంగా iCare లో ఇంత రిజల్ట్స్ ఉందా అనిపించింది. అలాగే ఒక్కోసారి నేను ల్యాబ్ టెక్నీషియన్ కాబట్టి ఒకసారి మాకు టెస్టుల్లో కానీ బయట ప్రాబ్లమ్స్ కానీ మెంటల్ టెన్షన్ గా కొన్ని ఫీల్ అయ్యేవాళ్ళం. అలాంటి టైంలో iCare నిజంగా ఆ మెంటల్ టెన్షన్ నుంచి చాలా రిలీఫ్ ఇచ్చింది. అలాగే బాడీలో పెయిన్స్ కానీ చాలా బాగా పనిచేసింది, చాలా బాగా తగ్గింది. నిజంగా ఇంత వండర్ఫుల్ ప్రోడక్ట్ ని మన కంపెనీ మనం ప్రయత్నం చేసినందుకు మన లేడీస్ అందరి తరఫున కంపెనీకి thanks చెప్తున్నానండి. నిజంగా ఇంత మంచి ప్రోడక్ట్ నిజంగా. అలాగే మా పిల్లలకు కూడా వాడాను, మంత్లీ టైంలో వాళ్ళకి బాగా రిజల్ట్స్ వచ్చినాయి. నిజంగా చాలా చాలా thanks అండి. ఈ ప్రోడక్ట్ మనకు అందుబాటులో ఉంచిన మన ఇండస్ thanks చెప్తున్నానండి. Thank you very much madam. నాకు.